Very good morning friends. కొత్తగా మీలో ఎవరైనా సరే మన Ratnam Competitive channel చూస్తున్నట్లయితే కనుక వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. అలాగే ఇక్కడ DSC లక్ష్యం, DSCని సాధించాలి, హార్డ్ వర్క్ చేస్తా అన్నటువంటి అభ్యర్థులకు SGT, school assistant, languages ఇలా తెలుగు మీడియము, ఇంగ్లీష్ మీడియం వారికి మనము మన గ్రూప్లో అంటే వాట్సాప్ బ్యాచ్ అనేది గ్రూప్ ఒకటి ఏర్పాటు చేశానండి. ఈ బ్యాచ్లో నేను మీకు క్లాస్ వైజ్గా, టాపిక్ వైజ్గా ప్రాక్టీస్ టెస్ట్లు అనేది కండక్ట్ చేస్తున్నా. ఒక్కొక్క ప్రాక్టీస్ అనేది మీకు టాపిక్ మీద మినిమం కనీసము 100 నుంచి 150 క్వశ్చన్లు ఉంటాయండి. సైకాలజీ నుంచి ఒక రౌండ్ ఆల్రెడీ 2000 క్వశ్చన్స్ పెట్టాను. పారాసిపేట్ ఎడ్యుకేషన్ మీద 2000 క్వశ్చన్స్ పెట్టాను. తెలుగు మీడియము, ఇంగ్లీష్ మీడియము, అలాగే హిందీలో కూడా పెట్టానండి, హిందీ వారికి హిందీ సబ్జెక్ట్లో. సో నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే కష్టపడి హార్డ్ వర్క్ చేస్తా, నాకు హార్డ్ వర్క్ అంటే ఇష్టం, ఈ జాబ్ నా లక్ష్యం అన్నవాళ్ళు మన బ్యాచ్లో జాయిన్ అవ్వాలనుకుంటే మీకు ప్రతి వీడియో క్రింద కూడా డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నంబర్ ఉంది. వాట్సాప్కి మీరు మెసేజ్ పెట్టండి, సార్ మేము మీ బ్యాచ్లో జాయిన్ అవ్వాలంటే కేవలం మీరు ప్రాక్టీస్ మెటీరియల్, ఆ ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకుని గ్రూప్లో మీరు యాడ్ అవ్వండి. అది హార్డ్ వర్క్ చేసే అభ్యర్థులు అయితేనే. ప్రాక్టీస్ మెటీరియల్ అంటే ప్రాక్టీస్ టెస్టులు ఉంటాయండి. సో ప్రాక్టీస్ క్వశ్చన్స్ ఉంటాయి కాబట్టి ప్రాక్టీస్ మెటీరియల్, మెటీరియల్ అంటే మార్కెట్లో దొరికే మెటీరియల్ నేను ఇవ్వట్లేదు. ఓకే, సో నేనంతా కూడా ఓన్లీ టెక్స్ట్ పుస్తకాలే చదవాలి. టెక్స్ట్ పుస్తకాలతోనే నాకు మీరు ముందుకు వెళ్ళాలి. ఉద్యోగం సాధించాలని లక్ష్యం ఉన్నవాళ్ళు టెక్స్ట్ పుస్తకాలే చదవాలి. సో దయచేసి ఈ విషయాన్ని కూడా ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ నా యొక్క స్టడీ విషయంలో నా యొక్క బ్యాచ్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరిని అందరినీ చదివిస్తూ ప్రాక్టీస్లు చేయిస్తున్నా. ఈ ఏప్రిల్ 12, 13 నుంచి కూడా 3వ తరగతి, 4, 5 తరగతుల మీద 2000 క్వశ్చన్స్ SGT వాళ్ళకి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతే 6, 7, 8 తరగతుల మీద 3000 క్వశ్చన్స్ ప్రాక్టీస్ ఉందండి. సో నేను షెడ్యూల్ ఇచ్చాను, ఎందుకంటే వాళ్ళ చదివే అభ్యర్థులు అయితేనే జాయిన్ అవుతారు, మిగతా వాళ్ళైతే కనుక నేను చెప్పలేనండి. మీకు చాలా సందర్భాల్లో చాలా విషయాలు చెప్పాను. కొంతమంది నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు ఉంటారు, సహజంగా నెగిటివ్ మాట్లాడే వాళ్ళు లేకుండా ఉండరు. మీకు నిన్న చూడండి ఎంత స్పష్టంగా ఈరోజు పేపర్ చూసేవాళ్ళు, సో చదువుకునేవాళ్ళు, వీళ్ళందరికీ బుర్ర మరి పనిచేస్తుందో లేదో నాకు తెలియదు. నేను పోస్టుల గురించి చెప్పాను, పోస్టులు తగ్గుదల పెరుగుదల గురించి చాలా స్పష్టంగా చెప్పాను. ప్రతి విషయాన్ని కూడా నేను మీకు చూపించి చెప్పాను. అలాగే మనం ఏదైనా ఉన్నది ఉన్నట్లుగా చెప్తాం, జెన్యూన్గా చెప్తాం.
అది సబ్జెక్ట్ ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది, సబ్జెక్ట్ లేని వాళ్ళకైతే కనుక నెగిటివ్గా మాట్లాడుకోవడం, నెగిటివ్గా కామెంట్లు పెట్టడం వీళ్ళకి అలవాటు అయిపోయి ఎదుటి వ్యక్తుల మీద బురద జల్లేటువంటి ప్రయత్నాలు చేస్తారు కదా. వీళ్ళు జీవితం అంతా కూడా అలాగే చేసేటువంటి వ్యక్తులే ఉంటారండి. సో పుస్తకాలు అమ్ముకునే వాళ్ళు అమ్ముతున్నారు, ప్రతీ నెల DSC వచ్చేవాళ్ళు రకరకాల పుస్తకాలు పబ్లికేషన్ చేసుకునే వాళ్ళు చేస్తున్నారు. కానీ న్యాయంగా న్యాయబద్ధంగా ఎదరికి వెళ్ళాలి. ఇక్కడ మీకు నారా లోకేష్ గారు ఏం చెప్పారు, ఇది రాత్రి నుంచి కూడా వేటు ఎస్ఎంఎస్లు సర్క్యులేట్ అయితే చాలామంది నాకు మెసేజ్లు పెట్టి, సార్ మీరు ఏదైతే చెప్పారో న్యాయపరమైన వివాదాలను మీరు అన్న తర్వాత మరలా లోకేష్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, సార్ న్యాయపరమైన వివాదాలు రాకుండా న్యాయపరమైన సమస్యలను పరిష్కరించాలి. సో ఇప్పుడు ఇచ్చే DSCలో కూడా న్యాయపరమైన సమస్యలు వస్తే ఇక DSC అనేది ఇది కష్టమే. మీకు అర్థమైందండి? మీరు ఆలోచన చేసుకోండి. జూన్ నాటికి విద్యాశాఖ సంస్కరణలు పూర్తి. మీకు చాలా స్పష్టంగా అన్ని విషయాలను చెప్తున్నా, దయచేసి గుర్తుపెట్టుకోండి. అక్కడ వచ్చినటువంటి మీకు ఆ పేపర్లో న్యూస్ నేను కొత్తగా ఏం చెప్పట్లేదు, అంటే చదివే విధానంలో అర్థం అవ్వాలి ఆ యొక్క న్యూస్ అంతా కూడా ప్రతి ఒక్కరికి. అంతేగాని ఇప్పుడు మీకు చూడండి, నిన్న మొన్నటి వరకు 10 రోజుల్లో DSC ఇస్తామన్నారు. ఎప్పుడు? ఏప్రిల్ మొదటి 2 తారీఖుల్లో ఏం చెప్పారు? ఉగాది రోజున ఏం చెప్పారు? మీరు గుర్తుపెట్టుకోండి, నేనేం చెప్పవసరం లేదు. 10 రోజుల్లో DSC అన్నారు. 10 రోజులు అయిపోయిందా అవ్వలేదా? మీరు ఆలోచన చేసుకోండి. 10 రోజుల్లో DSC అన్నారు. ఇప్పుడు ఏమంటున్నారు ఇక్కడ? త్వరలో, వీలైనంత త్వరగా DSC, వీలైనంత త్వరగా DSC, అది కూడా న్యాయ వివాదాలకు తావు లేకుండా వీలైనంత త్వరగా. సో ఇప్పుడు ఈ DSC అనేది మీకు జూన్ నాటికి అయిపోతుందా? ఇది క్వశ్చన్. దయచేసి రెస్పాండ్ అయ్యే అభ్యర్థులు ఎవరైనా ఉంటే, సో సమాధానం చెప్పగలిగినటువంటి అభ్యర్థులు కనుక ఉంటే కనుక మీరు కింద కామెంట్ చేయండి, తప్పేం కాదు కదా నేను అడిగిన దానికి. ప్రభుత్వ పాఠశాలలో డ్రాప్అవుట్స్ ఉండొద్దు. డ్రాప్అవుట్స్ ఎందుకు ఉండొద్దు? ఇంకా డ్రాప్అవుట్స్ ఎక్కువ పెరుగుతాయి, తెలుసా మీకు ఆ విషయం? చాలామందికి ఈ విషయాలు తెలియదండి. ఎందుకు డ్రాప్అవుట్స్ పెరుగుతాయంటే, అమ్మ ఒడి ఇక్కడ తల్లికి వందనం అనేది మే నెల నుంచి ఇస్తున్నారు. మే నెలలో నుంచి ఇచ్చిన తర్వాత పిల్లల యొక్క తల్లిదండ్రులు ఏమని ఆలోచిస్తున్నారు అంటే, వాళ్ళ ఆలోచన ప్రకారం చెప్తున్నా, తల్లిదండ్రులు సో ఇప్పుడు ఇక్కడికంటే కూడా ప్రైవేట్లో కూడా ఇస్తున్నారు కాబట్టి ప్రైవేట్ పాఠశాలకి ప్రైవేట్ పాఠశాలలో పంపుకుందాం, అక్కడ విద్య చక్కగా వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం దాకా పిల్లల్ని వాళ్ళు చూసుకుంటారు. సో కొంతమంది ఆర్థికపరమైనటువంటి బాధల్లో ఉన్న వాళ్ళు ఏంటంటే, లేని వాళ్ళు అయితే కనుక వీళ్ళకి మన తినటానికి గంజి లేదు, తినటానికి తిండి లేదు అని బాధతో, సో పిల్లలకైనా కదంత గంజి నీళ్ళు దొరుకుతాయి, అన్నమైనా దొరుకుద్ది కదా అని దగ్గరలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో పంపుతున్నారు. అంతేనండి, మీకు అంతకంటే ఏమీ కాదు. ఆలోచన చేసుకోండి. టీచర్లు బదిలీలు, పదోన్నతులు, పారదర్శకత సమీక్షలో అధికారులకు మంత్రి గారు లోకేష్ గారు ఆదేశాలు.
ఇది. అలాగే మెగా DSC notification ready చేయండి అంటే, రెడీ చేయండి అంటే ఏంటి? మీకు ఇక్కడ అన్ని విషయాలు. పైగా జీవో నంబర్ 117 అండి. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఎంతమంది ఉన్నారు కదా చాలామంది తెలుసుకోండి. 117 జీవో ఉంది. మరి ఈ 117 జీవోకి ప్రత్యామ్నాయంగా జీవోని తీసుకురండి, సాధ్యమైనంత వరకు త్వరగా తీసుకురావాలి. మరి ఇంతవరకు అయ్యిందా? అవ్వలేదు కదా. ఇంతవరకు అయ్యిందా? అవ్వలే. నేను ఇప్పుడే చెప్పాను మీకు, DSC అనేది మొన్న బడులు తెరిచే సమయానికి అన్నారు. ఇప్పుడు బడులు తెరిచే సమయానికి అవుతుందా? ఇది క్వశ్చన్ వస్తుంది. 2 117 జీవో రద్దు చేసి దానికి ప్రత్యామ్నాయంగా కొత్త జీవోని తీసుకురావాలి అన్నారు. ఎక్కడా అది? దాని గురించి ఇంకా ప్రజెంట్ అయితే కనుక కనపట్టలేదు. DSC అభ్యర్థులకు మాట ఇచ్చారు ప్రభుత్వము, ఏమని? సో వయోపరిమితి విషయంలో మాట ఇచ్చారు. మరి దానికి సంబంధించి మాట కనపడుతుందా? కనపడట్లేదు. సో ప్రభుత్వం దృష్టిలో నాకు అయితే కనుక నేను ఎప్పటికప్పుడు సమాచారాలు సేకరించుకుంటున్నా, గ్రౌండ్ వర్క్ చేస్తానండి. నేనేమి ఆషామాషిగా సాధ్యంగానో ఏదో అక్కడ ఇక్కడ తిరిగే వ్యక్తినేమి కాదు. అదేందా గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నాం కాబట్టి ఆ గ్రౌండ్ వర్క్లో సో ఏ మినిస్టర్ గారి దగ్గరికి మన వాళ్ళు వెళ్తున్నారు, సో గ్రౌండ్ వర్క్లో జరుగుతున్నటువంటి ప్రతి విషయాన్ని కూడా సేకరించుకుని ప్రతి నేను మీకు చక్కగా అందిస్తున్నాను. ఇప్పుడు DSC ఇవ్వద్దు, DSC ఇవ్వద్దని నేనేం అనట్లేదు కదా, ఇవ్వాలి. కానీ బెంగాల్లో చూసారా DSCలో జరిగిన సో ఏ ఏ నోటిఫికేషన్స్లో మనకి ఏ నోటిఫికేషన్లో ఎక్కడెక్కడ అవకతవకలు జరిగాయి అనేది కూడా ఒక క్వశ్చన్ ఉంది తెలుసా. సో చాలా స్పష్టంగానండి, మీకు తెలుసో లేదో నాకు తెలియదు కానీ గతంలో ఉన్నటువంటి 2018 అభ్యర్థులు ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు చూడండి, ఈ నోటిఫికేషన్ ఇవ్వగానే వాళ్ళు క్లియర్ చేయకుండా వెళితే ఖచ్చితంగా హైకోర్టులో కేసు వేస్తారు తెలుసా మీకు ఆ విషయం? ఇది తెలియదు, చాలామంది తెలియదు. అందుకనే మరి ఇక్కడ న్యాయపరమైన వివాదాలు రాకూడదు, న్యాయపరమైన సమస్యలన్నీ పరిష్కరించాలి. ఒకవేళ చెప్పలేని పరిస్థితి ఇదంతా. అభ్యర్థులకి ప్రతి ఒక్కరు కూడా చదువుకునేటువంటి అభ్యర్థులకైతే మనం చెప్పే విషయాలు అర్థమవుతాయి. లేదు చదువు లేని వాళ్ళకైతే కనుక ఏం చెప్పినా అర్థం కాదండి. ఎందుకంటే వాళ్ళు ఎంతసేపు బైహార్ట్ చేసేస్తారు, బైహార్ట్ చేస్తారు కాబట్టి ఏ విషయాలు చెప్పినా కానీ ఇక్కడ అర్థమయ్యే పరిస్థితి లేదు. తెలుసుకోండి మిత్రుల.